అయ్యప్ప స్వామి నియమ నిబంధనలు. అయ్యప్ప స్వామి దీక్ష అనేది ఆధ్యాత్మిక పథం, శరీర, మనసు, ఆత్మ శుద్ధి కోసం తీసుకునే ఒక పవిత్రమైన ప్రతిజ్ఞ. దీక్ష సమయంలో భక్తుడు అయ్యప్పుడి రూపంగా జీవించాలి. కింది నియమాలు అందుకు మార్గదర్శకాలు. దీక్ష ప్రారంభం ఇనిషియేషన్. గురుస్వామి అనుమతితో మాత్రమే దీక్ష ప్రారంభించాలి. మాల, తులసి లేదా రుద్రాక్ష ధరిస్తారు, ఇది భక్తుడి పవిత్రతకు చిహ్నం. దీక్ష మొదలు పెట్టే ముందు స్నానం చేసి, పూజ చేసి, పుట్టింటికి నమస్కరించాలి. దినచర్య నియమాలు. ప్రతిరోజు 2 సార్లు స్నానం చేయాలి, ఉదయం, సాయంత్రం. ప్రతిరోజు అయ్యప్ప పూజ చేయాలి, స్వామియే శరణం అయ్యప్ప అనే మంత్రాన్ని జపించాలి. అన్యమతాల దేవతలను తక్కువగా చూడకూడదు, అందరినీ సమానంగా గౌరవించాలి. సత్యం, అహింస, దయ, క్షమ ఇవి ఆచరించాలి. ప్రతి పనిలో వినయం, నమ్రత ఉండాలి. ఆహార నియమాలు. శుద్ధ శాకాహారమే తినాలి. ఉల్లిపాయ, వెల్లుల్లి, మాంసం, గుడ్లు, మద్యం తినకూడదు. భోజనం స్వయంగా తయారు చేసుకోవాలి లేదా అయ్యప్ప భక్తులచేత మాత్రమే తీసుకోవాలి. రోజుకు 2 సార్లు మాత్రమే భోజనం, రాత్రి తేలికగా తినడం మంచిది. నిషేధాలు అవాయిడ్. కోపం, అహంకారం, అసూయ, మోసం, అబద్ధం, గాలి మాటలు వద్దు. ధూమపానం, మద్యం సేవనం, మాంసాహారం కఠినంగా నిషేధం. స్త్రీలను దూరంగా ఉంచాలి, మనసులో కూడా శుద్ధి కాపాడాలి. సినిమాలు, ఆటలు, అనవసర సంభాషణలు వీలైనంతవరకు నివారించాలి. ఆధ్యాత్మిక ఆచారాలు. ప్రతి ఉదయం సాయంత్రం అయ్యప్ప భజనలు లేదా స్తోత్రాలు వినాలి, చెప్పాలి. గురుస్వామి, సహభక్తులను గౌరవించాలి. యాస్టరిస్క్ యాస్టరిస్క్ నడక యాత్ర, పదయాత్ర యాస్టరిస్క్ యాస్టరిస్క్ కు సిద్ధం అయ్యేలా శరీరాన్ని అలవాటు చేసుకోవాలి. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించి ప్రార్థన చేయాలి. మాల విసర్జన మరియు యాత్ర. శబరిమల యాత్ర పూర్తయిన తర్వాత లేదా గురుస్వామి అనుమతితో మాల విసర్జన చేయాలి. పట్టాభిషేకం, ఇరుముడి కట్టడం గౌరవప్రదంగా చేయాలి. ఇరుముడిలో ఉండే పదార్థాలు పవిత్రంగా పరిగణించాలి. ప్రధాన సూత్రం: తత్వమసి, నీవే అయ్యప్ప స్వామి. దీక్ష అంటే ఆత్మశుద్ధి, క్రమశిక్షణ మరియు భక్తి కలయిక.